అందరికీ నమస్కారం. గుండెపోటుతో ప్రముఖ నటుడు కన్నుమూత వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. సో తప్పకుండా ఒక లైక్ చేయండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. దక్షిణాదికి చెందిన ప్రముఖ సినీ నటుడు మోహన్ రాజ్ కన్నుమూశారు. తెలుగుతో పాటు మలయాళం, తమిళ, కన్నడ చిత్రాల్లో కూడా ఆయన నటించి మెప్పించారు. గురువారం కేరళలోని తిరువనంతపురంలో తుదిశ్వాస విరిచారు. నటుడు దర్శకుడు దినేష్ పనికర్ ఈ విషయాన్ని అయితే గనక తెలియజేశారు. మోహన్ రాజుకు భార్య ఉషా, ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. మోహన్ రాజ్ గత 4 రోజులుగా తీవ్ర అస్వస్థతతో బాధపడుతున్న మోహన్ రాజును వెంటిలేటర్పై ఉంచారు. గురువారం మధ్యాహ్నం పరిస్థితి విషమించడంతో తుది శ్వాస విడిచినట్లు తెలిపారు. గత కొంతకాలంగా పార్కిన్సన్స్తో బాధపడుతున్న మోహన్ రాజ్ ఇటీవల ఆయనకు గుండెపోటు కూడా వచ్చింది. చికిత్స నిమిత్తం మోహన్ రాజును చెన్నైలోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. పరిస్థితి విషమించడంతో ఇంటికి తీసుకువెళ్లాల్సిందిగా వైద్యులు సూచించారు. దీంతో కుటుంబ సభ్యులు ఆయన్ని తిరువనంతపురంలోని కంజిరంకులం తీసుకువచ్చారు. అక్కడే మోహన్ రాజ్ మృతి చెందారు. ఆయన తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ సినిమాల్లో ఎక్కువగా విలన్ పాత్రలే చేసేవారు. తెలుగులో lorry driver, Shivayya, assembly rowdy, Samarasimha Reddy, Chennakesava Reddy తదితర సినిమాల్లో విలన్ పాత్రలో కనిపించారు. మోహన్ రాజ్ దాదాపు 300 పైగా సినిమాల్లో నటించారు. మోహన్ రాజ్ మృతి పట్ల కేరళ సీఎం పినరయి విజయన్, రాష్ట్ర సాంస్కృతిక శాఖ మాజీ సాజీ చెరియన్ తెలిపారు. మంత్రి సాజీ చెరియన్ తెలిపారు. ఇక పలువురు సినీ ప్రముఖులు మోహన్ రాజ్ మరణం పట్ల దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఆయన కుటుంబానికి సానుభూతి తెలియజేశారు. కాగా మోహన్ రాజ్ కిరిక్కా డాన్ జోస్ పేరుతో మలయాళంలో వందల చిత్రాల్లో నటించి మెప్పించారు. 1989లో వచ్చిన మలయ దర్శకత్వంలో వచ్చిన కిరీదాం సినిమాతో మంచి పేరు తెచ్చుకున్నారు. కేంద్ర ప్రభుత్వంలోని ఎన్ఫోర్స్మెంట్లో అసిస్టెంట్ ఆఫీసర్గా పనిచేసే మోహన్ రాజ్ సినిమాలపై మక్కువతో సినిమా ఇండస్ట్రీలో అయితే అడుగుపెట్టారు. నేను చాలామంది చూసే ఉంటారు. ఎన్నో సినిమాల్లో విలన్ పాత్రలు అయితే ఈయన పోషించారు.